యార్డ్. అంటే అప్పుడు రాజస్థాన్లో కిషన్ గఢ్ ఉంది కదా, సో కిషన్ గఢ్లో మనకి ఇలా డంపింగ్ యార్డ్ అన్నమాట. ఇది ఈ డంపింగ్ యార్డు మన మార్బుల్స్ కోసినప్పుడు గ్రానైట్ దానిలో వచ్చిన డస్ట్ తీసుకొచ్చి ఇలా పూసారన్నమాట. ఇది నిన్న ఫ్లైట్లో వచ్చేటప్పుడు పైనుంచి చాలా బాగా కనిపించింది. సో పొద్దున్నే వచ్చి చూస్తే చాలా బాగుంది అసలు. అంటే వైట్, సో లోపల స్కై బ్లూ కలర్ వాటర్స్ చాలా బాగా బాగా ఉన్నాయి, బ్యూటిఫుల్గా ఉన్నాయి అన్నమాట అది. సో కిందకి వెళ్ళాలి. మీరు కన్నా ఇదే కన్నా ఫస్ట్ టైం చూస్తుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు వరకు మీరు చాలా బాగా సపోర్ట్ చేశారు నన్ను. So far six K subscribers ఉన్నారు. సో నేను ఇప్పుడు కంటిన్యూస్గా చేస్తాను రీల్స్ మీకు, ఎందుకంటే ఇక్కడ గోప్రో అలౌ లేదనమాట. చాలా బాగుంది కదా, ఇది దిగాలంటేనే జారిద్దాం అనిపిస్తుంది షూకి.
એનો હાથ પકડ ને ખાલી તું.
సో కిందకు దిగుతున్నాను నేను.
અહીંયા લાઈ એને મારી જોડે લાઈ.
సో ఇదనమాట. ఇది అసలు వావ్, ఇది ఒక అడ్వెంచర్ లాగా ఉంది, మినీ అడ్వెంచర్ లెక్క. చూడండి, ఇది డంపింగ్ యార్డ్ అనమాట. వర్షం వచ్చినప్పుడు ఇలా వాటర్ ఇలా సందు సందులలో వెళ్ళిపోయింది అనమాట. సో ఇది ఇలా కిందకి దిగుతున్నాను నేను. కిందకి దిగేటప్పుడు గ్రిప్ ఉండట్లేదు, ఇది చాలా జారిపోతుంది అనమాట, గ్రిప్ లేదు. సో గ్రిప్ లేకుండా దిగటం కష్టమే. నేను ఇంకా అటువైపు వెళ్ళి నేను ప్రయత్నిస్తాను మీకోసం, గ్రిప్ ఎక్కడన్నా దొరికితే. సో కిషన్ గఢ్లోని డంపింగ్ యార్డ్, కిషన్ గఢ్లో మార్బుల్స్ తీసిన తర్వాత dumping yard. Oh my god, నేను అది దిగలేను.
అటు నుంచి నేను వేరే ప్లేస్లో ఉంటూ చూడాలి. My God, ఇది ఓ my God, నాకు ఈ shirt, oh my God, oh shit. So మీరు లైక్ చేయండి, లైక్ చేస్తే ఇంకా లైవ్ ఎందరికి వెళ్తుంది. సో ఇప్పటివరకు నా ఛానల్ ఇదే కానీ మీరు ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేయండి. జస్ట్ నేను బ్యాక్ కెమెరా చూస్తున్నాను, చూడండి ఎంత స్కై బ్లూ కలర్ ఎంత బాగుందో, చాలా బాగుంది కదా అసలు. ఫోటో కూడా చాలా బాగుంటుంది అనమాట ఇక్కడ చూస్తే. సో అది ఇది మొత్తం డంపింగ్ యార్డ్ మార్బుల్. మీకు రాజస్థాన్ పక్కన అజ్మీర్ పక్కన కిషన్ గఢ్ అనమాట. కిషన్ గఢ్ని స్టోన్ క్యాపిటల్ ఆఫ్ ఇండియా అంటారు. సో అక్కడ మార్బుల్స్ కట్ చేసిన తర్వాత డస్ట్ వస్తుంది కదా, ఆ డస్ట్ని ఇలా డంప్ చేసారనమాట. డంప్ ఇలా ఫామ్ అయింది. సో ఇప్పుడు ఇది ఒక టూరిస్ట్ స్పాట్. చూడండి ఎంత బాగుందో. ఇక్కడ కెమెరాకి అడిగితే అన్నారు కెమెరాకి ఫైవ్ థౌసండ్ పే చేయాలంట, మొబైల్ అయితే ఫ్రీ అన్నారు. సో లైవ్ పెట్టడం బెస్ట్ అని లైవ్ పెట్టాను. హలో గైస్, మీరు కానీ ఇప్పుడే నా ఛానల్కి ఫస్ట్ టైం చూస్తే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ కొట్టండి. నా ప్రీవియస్ వీడియోస్ కూడా చేయండి. ప్రీవియస్ వీడియోస్లో టిబెట్ వెళ్ళాను, Mount Everest base camp. So Hyderabad నుంచి స్టార్ట్ అయ్యి నేపాల్, నేపాల్ నుంచి మళ్ళీ సింగపూర్, సింగపూర్ నుంచి బీజింగ్, బీజింగ్ నుంచి ట్రైన్ తీసుకొని టిబెట్ లహాసా వెళ్ళాను. మళ్ళీ లహాసా నుంచి Shigatse, Shigatse to Mount Everest base camp. చూడండి ఎంత బేస్ క్యాంప్ ఉందో. షిగాట్సే నుంచి మౌంట్ ఎవరెస్ట్ బేస్ క్యాంప్ నుంచి ఒక భయంకరమైన రోడ్లో నేపాల్ వయ్యా వచ్చి నేపాల్ వచ్చాను. అక్కడ నుంచి మళ్ళీ తిరిగి ఇండియా వచ్చాను ఒక ప్రదక్షిణ, అది ప్రీవియస్ రీలో. ఇప్పుడు ఈ ట్రావెల్ లాగ్లో నేను రాజస్థాన్లో అజ్మీర్కి వచ్చాను, Ajmer and Kishangarh. Okay, so ఇప్పుడు మీకు ఇది చూపిస్తున్నా అన్నమాట. చాలా బాగుంది కదా అసలు, చాలా అంటే చాలా బాగుంది. నాకైతే అసలు వావ్ అనిపించింది. చూడండి అసలు ఆ స్కై బ్లూ కలర్. కానీ మనం హ్యూమన్స్ నేచర్కి చాలా అన్యాయం చేస్తాం. చూడండి ఇక్కడ ఈ ప్లాస్టిక్ కానీ ఆ బాటిల్స్ కానీ చూస్తానికి చాలా బాగాలేదు అసలు. ఎందుకంటే ఇలా ఇలా ఉంటుంది అనమాట. బాగుంది కదా, మీకు బాగుంటే లైక్ చేయండి, బాగుంటే లైక్ చేయండి. సో నేను మన పాత కంపెనీలో ఉన్నప్పుడు నా సబ్స్క్రైబర్స్ వాళ్ళే ఉండరు ఇన్ఫోసిస్లో వర్క్ చేసినప్పుడు. సో వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి, I work in Infosys అని. బాగుంది కదా, మీకు బాగు బాగుంటే ఒక లైక్ చేయండి ప్లీజ్, బాగుంటే లైక్ చేయండి. సో చాలా బాగుంది అసలు.
ఓ కదా, ఇదైతే మినీ మౌంట్ ఎవరెస్ట్ లాగా ఉంది. నేను మీకు ఇంకా అటువైపుకి వెళ్ళి చూపిస్తాను. ఇంకో చూసారా, ఇదంతా దుమ్మే. ఇలా కిషన్ గఢ్, మీలో ఎంతమంది కిషన్ గఢ్ తెలుసు? కిషన్ గఢ్ తెలిస్తే కింద కామెంట్ చేయండి కిషన్ గఢ్ అని. కిషన్ గఢ్ అనే స్టోన్ ఇక్కడ స్క్వేర్ ఫీట్ చాలా తక్కువకి వస్తుంది తెలుసా. మన వైపు మనం square feet one fifty two fifty అలా కొనుక్కుంటాం కదా ఆంధ్రాలో కానీ తెలంగాణలో కానీ. సో అక్కడ టూ ఫిఫ్టీ ఉంది, ఇక్కడ ఫార్టీ రూపీస్కి వచ్చింది. అంత డిఫరెన్స్ ఉంటుందన్నమాట. ఏంటంటే నాకు స్టోన్ సంవత్సరం అయ్యి ఇటువైపు వచ్చాను. సో ఆ ప్రాసెస్లో ఇక్కడ ఇటువైపు వచ్చాను అనమాట. చాలా బాగుంది. సో ARS travel వరల్డ్కి వచ్చిన మీ అందరికీ thank you. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ ప్లేస్ గురించి మీకు ఆల్రెడీ తెలిస్తే మీరు మగధీరాలో కన్నా ధీరా ధీరా అని ఒక సాంగ్ ఉంటుంది కదా, ఇలా వైట్గా ఉండి అలా ఉంటుంది కదా. సో ఇది one of the reference place. కాకపోతే ఆ ప్లేస్ ఈ ప్లేస్ కాదు, అది రన్ ఆఫ్ కంచ్. చూసారా ఎంత స్కై బ్లూ ఉన్నాయో, చాలా బాగుంది కదా, చాలా బాగుంది. ఇది ఈ లైట్లో చల్లగా ఉన్నాయి. నాకు తెలిసి రిఫ్లెక్షన్ ఆఫ్ స్కై అనుకుంటున్నాను, ప్యూర్ వైట్, అందులో వాటర్ పోస్తే పైన ఉన్నదే వస్తుంది అనుకుంటా. సో ఇది ఎంత డెప్త్ ఉంటుందో కూడా ఎవరికి తెలియదు బేసికల్లీ, అంటే
उधर से आ जाना, घूम के उधर से आना।
అది. So I'm expecting more live viewers, so please share. ఎందుకంటే మీరంతా నాకు ఫైవ్ కే సబ్స్క్రైబర్స్ అయ్యారు రీసెంట్గా. Thank you so much. ఆ ఫైవ్ కే సబ్స్క్రైబర్స్ నాకు ఫైవ్ కే సబ్స్క్రైబర్స్ రావడానికి టెన్ ఇయర్స్ పట్టింది. నేను ఇనిషియల్గా షార్ట్ ఫిల్మ్ మేకర్కి ఈ ఛానల్ క్రియేట్ చేశాను, ARS షార్ట్ ఫిల్మ్స్ అని. ఆ తర్వాత దీన్ని సో షార్ట్ ఫిల్మ్స్ జమానా అయిపోయింది. సో రీల్స్ వచ్చే ముందు ట్రావెల్ ఛానల్ అని ట్రావెల్ ఛానల్ కింద కన్సిడర్ చేశాను. అయితే నేను రెగ్యులర్ ట్రావెల్ కాదు, నేను ఎప్పుడో టైం దొరికినప్పుడు మాత్రం ట్రావెల్ చేస్తాను. సో ఆ ట్రావెల్స్ మీకు ఇక్కడ పెడుతుంటాను. నేను రెగ్యులర్గా ట్రావెల్ చేయాలంటే ఈ దీని మీద ఇన్కమ్ జనరేట్ అవ్వాలి. అది జనరేట్ అవ్వడానికి చాలా టైం పడుతుందేమో, ప్రస్తుతానికైతే లేదు. సో అప్పటి వరకు మీకు నచ్చే విధంగా వీలాగ్స్ తీసి పెట్టి ఈ ఛానల్ గ్రో చేస్తాను. So thank you, thank you for five K family. And రీసెంట్గా సిక్స్ కే కూడా అయింది. So thank you for six K family. మీరు చూస్తున్నారు కదా, చాలా బ్యూటిఫుల్ ఉంది కదా, చాలా బ్యూటిఫుల్ ఉంది. అసలు వచ్చి చూస్తే వావ్ అనిపించింది అన్నమాట, అలా ఉంది. చూడండి ఎంత బాగుందో.
అది సన్సెట్. ఇది చూడండి, వావ్. మీకు గుజరాత్లో రన్ ఆఫ్ కచ్ ఇలానే ఉంటుంది. తర్వాత ఇది ఫ్లైట్లో వచ్చేటప్పుడు కనిపిస్తుంది. ఇది కిషన్గఢ్ కానీ మీరు ఫ్లైట్లో వస్తే ఇది కనిపిస్తుంది. సో మీకు ఎవరికైనా స్టోన్స్ మార్బుల్స్ కావాలన్నా కింద కామెంట్ చేయండి. సో మీకు ఏమైనా రిక్వైర్మెంట్ ఉంటే మనం ఇక్కడ కలెక్టివ్గా ఎక్కడి నుంచి తెచ్చుకోవచ్చు.
भैया अंकल फोटो क्लिक कर दोगे क्या मेरी?
క్యా అంకుల్ హే మే?
फोटो क्लिक कर दो भैया।
అరే మే లైవ్ లైవ్ కర్ రా భాయ్.
अच्छा।
ఓకే, సో చాలా బాగుంది. ఇలా ఇస్రాయల్ అనిపించింది. నా వీడియో లాక్ చేద్దామంటే కుదరట్లేదు, ఎందుకంటే కెమెరా అలౌ లేదన్నారు. సో బురదగుంటే ఎల్లో కనిపిస్తాయి, వైట్ ఉంటే స్కై బ్లూ కలర్లో కనిపిస్తాయి. It's chemical reaction అనుకుంటా. వా what a shot. తనకు ఫుట్బాల్ ఆడింది. కిడ్కి చూసారా, భలే నేర్పించారు వాళ్ళు నీళ్ళలోకి విసిరేయమని. సో అలా తన్నుకుంటూ పోతే ప్రపంచం నేచర్ని సేవ్ చేయాలి కదా. ఇప్పటికే ప్లాస్టిక్ ఎక్కువైపోయింది మనకి. సో ఇప్పుడే ఫస్ట్ టైం చేస్తే లైక్ చేయండి, like and share share this live to your friends. So wow, దీన్ని స్నో యార్డ్ అంటారు అండ్ మినీ కాశ్మీర్ అంటారు వీళ్ళు.
अंकल भैया क्लिक कर दोगे
అరే మే అంకుల్ దగ్గర భాయ్,
भैया कर दोगे बेटे?
లైవ్ లైవ్ రే భాయ్, లైవ్ రే. మీరు ఎవడో నా మీద పక్కబెట్టి నన్ను అంకుల్ అంకుల్ అని పిలుస్తున్నాడు ఎవడో ఆ పిల్ల. Okay, share this one and then subscribe my channel. Okay, see you in the next vlogs. So Ajmer series వస్తుంది, so in couple of days. So stay tuned. చాలా బాగుంది కదా, బాగుంటే సబ్స్క్రైబ్ చేయండి.